హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో వందనములు. అందరు బాగున్నారండి? ఈరోజు జీవాహారము కొలస్సీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదహారో వచనము. సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికి ఒకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చిన గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. ఆమెన్. హల్లెలూయా. దేవాది దేవునికి స్తోత్రము కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరులారా, మీరు కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ కృపాసహితంగా మాట్లాడుచు ఈ విధంగా దేవుని వాక్యం మీలో సమృద్ధిగా నివసించినట్లయితే మీరు అనేక మందికి మాదిరిగా ఉంటారు. క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. ఎందుకంటే వాక్యము మీలో ఉంటే మీలో పాపానికి తావుండదు. నిత్యము వాక్యము చేత మీరు శుద్ధీకరింపబడుతూ ఉంటారు. ప్రతి విధమైన జ్ఞానముతో వాక్యము మీ యొక్క ప్రతి దారిని, ప్రతి ఆలోచనను సరిచేస్తూ ఉంటుంది. వాక్యము మీలో సమృద్ధిగా నివసించినట్లయితే క్రీస్తు మీలో ఉన్నట్లు. ఎందుకంటే యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో వాక్యం సెలవిస్తుంది కదా, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను. ఆది కాండమును కోడ్ చేస్తూ రాయబడినటువంటి ఈ మాటలు, ఈ యొక్క వాక్యముల గురించిన సత్యము మనందరం తెలుసుకోవాలి. ఎప్పుడైతే వాక్యం మీలో సమృద్ధిగా నివసిస్తుందో అప్పుడు మీరు దేనికి కూడా బానిసలుగా ఉండలేరు. ఏ పాపము మీ మీద అధికారము చేయలేదు. వాక్యము మిమ్మల్ని సర్వము నుండి సమస్తము నుంచి స్వతంత్రులుగా చేస్తుంది. సత్యము వాక్యము మిమ్మల్ని సర్వ సత్యంలోనికి వాక్యం నడిపిస్తున్నది. మీలో వాక్యం లేనందువల్ల చాలామంది చెప్పే మాటలు వింటూ కల్పిత బోధలకు వారి యొక్క చెవులను ఇస్తూ పొరపాటు పడుతున్నారు. అపోస్తులైన పౌలు గారు బోధిస్తున్నప్పుడు బెరయాసంగా విశ్వాసులు లేఖనములు పరిశోధించుతూ వచ్చారంట, వారు సరైన వాక్యం చెబుతున్నారా లేదని. ఈనాడు సంఘాలలో ఎంతమంది వాక్యమును పరిశీలించేవారుగా ఉంటున్నారు? ఇది దేవుడు చెప్పిన బోధన లేక అపవిత్రాత్మ వలన దయ్యము వలన బోధించబడుతున్నదా? చీకటి సంబంధమైనవి ఇక్కడ ఏమైనా జరుగుతున్నాయా అని తెలుసుకోవడానికి వీలు లేకుండా పోతుంది. ఎందుకంటే వారు ఏం చెప్తే అది నమ్ముతున్నారు కనుక. వాక్యం మీలో ఉంటే దేవుడు మిమ్మల్ని సర్వసత్యంలోకి నడిపిస్తాడంటే దానికి అర్థము మీరు ఏ మాయల వల్ల లొంగిపోరు, ఎవరికి మీ యొక్క జీవితాల్లో చోటిచ్చి మోసపోరు. మోసపోకుడి, దేవుడు వెక్కరింపబడడు అన్నారు.
వాక్యం వలన నీకు జ్ఞానం వస్తుంది, నీ జీవితము జ్ఞానంతో వెలిగింపబడుతుంది. సంగీతములతో, కీర్తనలతో, ఆత్మ సంబంధమైన పద్యములతో బోధించుకోమన్నాడు ప్రభు వారు ఒకరికొకరు. ఈరోజు ప్రతిదినము సంఘమునకు వెళ్ళి, చర్చికి వెళ్ళి ఎంతగానో విశ్వాసంలో ఉంటున్న నీవు దేవుణ్ణి స్తుతించమని ఒక పది మందిలో అడిగినప్పుడు మీరు పాట పాడేవారిగా ఉంటున్నారా? వాక్యం చెప్పేవారిగా ఉంటున్నారా? దేవునికి మహిమకరంగా జీవించినట్లుగా, అందరూ దేవుని వైపు ఆకర్షించబడినట్లుగా మీ యొక్క సాక్ష్య జీవితం వారితో పంచుకోగలుగుతున్నారా? ఆలోచించండి. మనము పిల్లలు స్కూల్కు వెళ్తే వారు సరైన మార్క్స్ తెచ్చుకోకుంటే ఎంతగానో కోప్పడతాం. ఇంకెందుకు నువ్వు చదువుకోవడం, గాడిదలు కాసుకుంటే బెటర్ కదా అంటాం కదా. మరి సంఘ జీవితంలో ఉంటూ మనము ఇన్ని రోజులుగా విశ్వాసంలో జీవిస్తూ నీవు విశ్వాసంలో మరొకరిని నడిపించలేకపోతే నిన్ను ఏమనాలి? మీరు దేవునికి ఏ విధంగా మహిమకరంగా వాడబడుతున్నారు? ఆత్మీయంగా మీలో ఎటువంటి ఎదుగుదల లేకుండా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లుగా మీ ఆత్మీయ జీవితం ఉన్నట్లయితే లేదు లేదు తల్లి, ఆ విధంగా ఉండకూడదు. ప్రభు వారు ఈరోజు మిమ్మల్ని వాక్యంతో హెచ్చరిస్తున్నారు. క్రీస్తు మీలో నివసించాలంటే వాక్యం మీలో సమృద్ధిగా నివసించాలి. ప్రతిరోజు వ్యక్తిగతంగా దేవుణ్ణి వెంబడించే వారిగా ఉండాలి. ప్రతిరోజు వ్యక్తిగతంగా పరిశుద్ధ గ్రంథమును పఠించేవారిగా, ప్రార్థనలో దేవునితో సత్సంబంధం కలిగిన వారిగా ఉండాలి. ఖచ్చితంగా ఖచ్చితంగా ఏ బిడ్డ అయితే తండ్రి దగ్గర ఎక్కువ సన్నిహితంగా ఉంటూ గారాలు పోతూ ఎక్కువ తండ్రిని తండ్రి ప్రేమను కోరుతుందో ఆ బిడ్డనే తండ్రి ఎక్కువగా ప్రేమిస్తారు. ఖచ్చితంగా ఖచ్చితంగా. అందుకే ఈ విషయాలు మరవకండి. దేవునితో తండ్రితో సత్సంబంధం కలిగి ఉండడానికి ప్రతిరోజు ఆయన పాద సన్నిధిలో కూర్చోనండి. ఆయన దగ్గర నుంచి నేర్చుకోనండి. లేఖనములు పరిశీలించండి. వాక్యం సమృద్ధిగా మీలో నివసింపనీయండి. దేవుడి వాక్యం మీ హృదయంలో స్థిరపరిచి ఆయన కొరకు మిమ్మల్ని ఫలింపజేసుకును గాక. ఆమెన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతి స్తుతి స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. నా దేవుడివై ఉన్నందుకు మీకు వందనాలు, నా రాజువై ఉన్నందుకు, నా తండ్రివై ఉన్నందుకు నీకు వందనాలు ప్రభువా. నిన్ను ప్రభువా ఎల్లప్పుడూ వెంబడిస్తూ నా యొక్క తండ్రి ప్రార్థనతోనూ వాక్యములతోనూ ప్రభువా, పాటలతోనూ ప్రభువా అనేక మంది ఎదుట సాక్షిగా నిలవబడుతూ నిన్ను మహిమపరుచుకున్నట్లుగా నా జీవితాన్ని మరింత ఆత్మీయతలోనికి నడిపించండి ప్రభువా. మీలో జీవింపజేయుటకు ప్రభువా అనేక మందికి మీ జీవపు వెలుగును ప్రభువా ప్రచురింపజేయుటకు నన్ను సాక్షికరంగా నిలవబెట్టండి తండ్రి అంటూ ప్రభువా వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను ప్రభువా మీ చేతులకు సమర్పిస్తున్న వారి జీవితాల్లో ఉన్న ప్రతి సంఖ్యలు తెగిపోబడును గాక. ఇదిగో ఆయన ఇప్పుడే ఒక సహోదరి ఫోన్ చేసింది ప్రభువా, తను గర్భంతో ఉన్నాను కానీ బ్లీడింగ్ అవుతున్నదని, సహాయం చేయండి, ముట్టండి, స్వస్థపరచండి. పిండమునై ఉండగా నీ కనులు నన్ను చూచెను, నియమింపబడిన దినముల్లో ఒకటైనను కాకమునుపే నా దినములన్నీ నీ జీవగ్రంథము లిఖితమునాయను తండ్రి వాక్యం సెలవిస్తున్నది కదా. అనేక మంది ప్రభువా గర్భ గర్భంలో కొరకు ప్రభువా యేసయ్య బిడ్డల కొరకు ఎదురు చూస్తున్నారు ప్రభువా. మూయబడిన ప్రతి గర్భము తెరవబడును గాక, మీ సాక్షిగా వారు నిలవబడుదురు గాక.
ప్రభువానికి వందనాలు. అనారోగ్యంగా ఉన్న వారిని ముట్టండి, స్వస్థపరచండి. ప్రయాణం చేయవందరినీ క్షేమంగా గమ్యస్థానం చేర్చండి. జాబ్స్ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు జాబ్స్ దయచేయండి ప్రభువా. వారి కెరీర్ను తండ్రి యేసయ్య వెలిగించండి ప్రభువా. ఎంతోమంది మంచి సంబంధముల కొరకు కుటుంబ వ్యవస్థను సిద్ధపరచుకోవడానికి సిద్ధపరుచున్న బిడ్డలు ఉన్నారు ప్రభువా. మంచి సంబంధ బాంధవ్యాలు కలిగి మంచి కుటుంబ వ్యవస్థను ఏర్పాటు అవుటకు సహాయం చేయండి. ప్రతి కుటుంబమును ప్రేమతో, శాంతితో, సమాధానంతో కట్టండి ప్రభువా. వారి యొక్క బిడ్డలు నీ నీ యొక్క సన్నిధిని ప్రభువా ఒలివ మొక్కల వలె ఎదుగుటకు సహాయం చేయండి. ప్రతి కుటుంబమును పేరు పేరున తండ్రి యేసయ్య జ్ఞాపకం చేసుకుంటూ మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమా ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభువును నా రక్షకుడైన యేసునామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a good day.